తీసేసా, బియ్యం బండి తీసేసా, మేము ఏమన్నా పోయి తెచ్చుకోవాలి. అదేమంటే నీకు 15 నీకు 15 నీకు 15 చెప్పిండు. ఏంది వాడు ఇచ్చిండు బొచ్చ దొంగరా మనోడా, ఏమిచ్చిండు? మాకు జగనే కావాలి, జగన్ అన్నే రావాలి, జగన్ తోటే ఉంటాం మేము అంతే. చచ్చినా బతికినా జగన్కే వేస్తాం. అది
మరి ఏంటి అసలు జగన్ అంత అభిమానం ఏంటి మీకు జగన్ అంటే?
జగన్ అంటే మాకు పెట్టినందుకు మాకు ఫస్ట్ నుంచి అంతే, ఫస్ట్ నుంచి మాకు అభిమానమే. ఫస్ట్ నుంచి మా గుండెల్లో పెట్టుకుని జగన్ అన్నే వాడిని దగ్గరుండి ఈడ్చేసి కొడతాం chandrababu naidu. మాకేం వేసిండు? కరువు పని చేస్తారు కానీ డబ్బులు కూడా ఇలా. ఆహా, 4 బండ్లు అంటారు, నలుగురు పిల్లలకు ఉంటే చేస్తానండు రోయి పింఛను.
ఆర్టీసీ ప్రయాణం ఉచితంగా అన్నారు,
వాడమ్మ బందెత్తడు, ఏమెత్తడు? ఏమెత్తడు? వాడు ఏమి చేయడు. పొజ్జనా మనోడు, వాడు ఏం చేస్తాడు? కాదు. కమ్మంగా రేషన్ బండి ఉంది, రేషన్ బండి కూడా తీసేసిండు. ఏమన్నా పోయి తెచ్చుకోవాలి, కాళ్ళు నొప్పులు పుడుతుండే. వాడు రేషన్ బండి తీసేసిన పని ఏంది వాడికి చెప్పు? ఎందుకు తీసేయాలి?
వాలంటీర్లు తీస్తారు, రేషన్ బండ్లు తీస్తారు,
అన్ని తీసేశారు. వాడు వచ్చి నాకు వాడు వేస్ట్ కాడు, అది నోటికి మమ్మటికి వేస్ట్ కాడు వాడు. అది
మరి అమ్మ చూస్తారుగా ఎంత వ్యతిరేకత ఉంది కదా, ఇవన్నీ పక్కన పెట్టి రాష్ట్రంలో మీలాగా మాట్లాడే చాలా మంది మీద అరెస్టులు కానీ, సాక్షి మీడియా మీద దాడులు కానీ ఇలాంటి పరిణామాలు
వేసుకో, ఎందుకు వేసుకుంటాడు? మా ముందు వేసుకోమను, ఏమన్నా వేసుకుంటే ఎందుకు? మా పల్లెటూరులో మన గుడ్డలు ఉప్పు తీసుకొడతాం వాడిని. గుడ్డలు ఉప్పు తీసుకొడతాం చేతల్లా తిప్పి తిప్పి గల్లి గల్లి తిప్పి కొడతాం.
ఏంటి అంత వ్యతిరేకత ఏంటి?
అంతే. వాడు ఏం చేసిండు మాకు? అన్ని జగనే చేసిండు. మాకు ఇల్లు ఇచ్చిండు, ఇల్లు కట్టుకున్నాము, పిల్లలు చదువు డబ్బులు వేసిండు, పిల్లలు చదివిస్తుండు. ఈడు ఏం చేసిండు వచ్చి ముండా ఏం చేయలేవు మాకు. ఆహా, ఎవరినైనా కానీ ఎట్లా మాట్లాడతాం రమ్మని, ఎవరినైనా కానీ వాడి కాడైనా ఇట్లా మాట్లాడతాం.
ఏంటి అసలు మీకు అంత ధైర్యం ఏంటమ్మా అసలు?
అంతే. ధైర్యం ఇయ్యాలి, ధైర్యం మాకు ఇచ్చిందే జగనే, ధైర్యం ఇచ్చింది జగనే మాకు, ఎవడు ఇలా. అది చవతల్లా
అమ్మ ఇప్పుడు ఇంకోటి మీరు చూస్తారు కదా ఎలా ఉన్నాయి శాంతి భద్రతలు, గొడవలు కానీ.
గొడవైన ఏ అయినా పోతాం, యుద్ధానికి పోతాం, యుద్ధానికి మేము రెడీ. అది
కాదమ్మా, మహిళలకు భద్రత ఉందా ఈ ప్రభుత్వంలో?
ఏమి లేదు. ఇంకా జగన్ అన్న మాకు డ్వాక్రా గ్రూపుల్లో అవి తీసేసిండు, మాకు వేసి మేము కట్టుకున్నాం సున్నా వడ్డీ. ఈడేమిచ్చిండు? ఈ డ్వాక్రా గ్రూపులకి ఈడంట పిల్లల కూడా ఇలా ఇప్పటికి పావుల వడ్డీలు కూడా ఇలా. నీకు 1500, నీకు 1500 నేను వేస్తాను, బొచ్చు పీకాను. అది ఆ బొచ్చు కూడా పీకేలా వచ్చాను అమ్మడు. ఆ గ్యాస్ బండ్లు వేయలేదు.
మరి pawan kalyan అన్నిటికీ నేనున్నా అన్నాడుగా.
వాడు వేస్ట్, వాడేవారు మాకు. వాడు మాట్లాడినా, వాడు మాట్లాడినా.